ప్రియులారా, వేదికను అలంకరించిన దైవజనులందరికీ, కూడి వచ్చిన దైవజనులకు, సోదరి సోదరులైన మీ అందరికీ వందనాలు. మా అన్నగారు బిషప్ ఎం ఎలీషారాజు అయ్య గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ మరి దేవుడే ఆదరణ కలిగించును గాక. 69వ సంవత్సరం నుండి మా అన్నగారికి నాకు పరిచయం. వారు ముంగండవారు, మేము మోకావారు. అన్నదమ్ములు ఏంటి అనుకుంటారు. మమ్మల్ని ప్రభువు కలిపాడు. ప్రభువును బట్టి మేము అన్నదమ్ములు అయ్యాం. ఎన్ఎస్ఐ గారి సహవాసంలో మన్నాలో ఉంటూ అన్నదమ్ములుగా జీవిస్తున్నాం. మా అన్నగారు ఉపవాస ప్రార్థనాపరుడు. 40 రోజులు అమలాపురంలో ఉపవాసాలుండి ప్రార్థన చేశారు. దయామణమ్మ గారు గొప్ప ప్రార్థనా పరురాలు, గొప్ప ఆతిథ్యం ఇచ్చే భక్తురాలు. వారి బిడ్డలు 5గురు, 2 కుమార్తెలు, 3 కుమారులు. ప్రియులారా, చక్కని అల్లుళ్ళని దేవుడిచ్చాడు, చక్కని కోడళ్ళను కూడా దేవుడిచ్చాడు. అంతా దేవుని సేవలో గొప్పగా ముందుకు సాగిపోతున్నారు. ప్రారంభ దినాల్లో కీబోర్డు వాయిస్తూ పరంజ్యోతి గారు వర్షిప్ చేసేవారు. చేసేటప్పుడు అప్పుడు ఈ రిథం ప్యాడ్లు లేవు. అందులోనే రిథం పెట్టుకుని వాయిద్యం వాయిస్తూ పాటలు పాడుతుంటే చాలా విచిత్రంగా ఉండేది. మేము వారితో కలిసి ప్రభువును ఆరాధించాం. వారిని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. దేవుడు చాలాసార్లు కాపాడాడు, మరి ఇప్పుడు కూడా కాపాడాలి. మరి తీసుకున్నాడు, అది ఆయన ఇష్టం. నాకు 2 సార్లు ప్రమాదం వచ్చింది, మరణం వరకు వెళ్ళి వచ్చేసాను. దేవుని పిలిస్తే వెళ్ళిపోతానన్నాను. మా చిన్న కూతురు అంటది, డాడీ నా పిల్లల్ని చూడకుండా వెళ్ళిపోతావా అంటది. వెళ్ళిపోవాలని నాకు మాత్రం ఉందంటే చూసి వెళ్ళాలని ఉంది. మన ఇష్టమా? అంతా ఆయన ఇష్టం. ఆయనకి ఇష్టమైన వారిని బ్రతికించుకుంటాడని యోహాను సువార్త 5వ అధ్యాయం 21వ వచనంలో ఉంది. పరంజ్యోతి గారిని బతికించాలంటే బతికించలేడంటే ఎంతోమందిని బ్రతికించాడు. ఇంకా ఆయన ఇక్కడ ఉండడం ఆయనకి ఇష్టం లేదు, తీసుకున్నాడు. ఇంత అన్యాయం చేయొచ్చా అని మీరు అనుకుంటారు. భార్య ఉంది, చక్కటి కుమార్తె కుమారుడు ఉన్నారు, అలాగే తండ్రి ఉన్నాడు, సహోదరి సహోదరులు ఉన్నారు, వారి కుటుంబాలు ఉన్నారు. వీళ్ళందరినీ విడిచిపెట్టి పరంజ్యోతి గారిని దేవుడు తీసుకొచ్చా ఇంత అన్యాయం చేస్తాడా అని మీరు నేను అనుకోవచ్చు. అన్యాయం కాదు, అది న్యాయం. దేవుడు భలే తెలివైనోడు అండి. ఆ తెలివితేటలు మనకు రావాలి. ఒకేసారి తీసుకుంటే మనం ఏమైపోతామని కొంతకాలం బాధ పెట్టి వాళ్ళ మీద మనకు విసుగు రప్పిస్తాడు. పోయినా బాగుండు ఎందుకు అనే పరిస్థితి వచ్చే వరకు ఓపిక పెట్టి అప్పుడు మనమే, నేను ఒకరిని అలాగే ప్రార్థన చేసి పంపేశాను. ఎందుకంటే ప్రార్థనలు అన్ని రకాలు కూడా పనిచేస్తాయి. ఒక పేదరాలు వైద్యం చేయించుకోలేకపోతున్నారు, చూస్తున్నారు, ఇంటోళ్ళు కూడా ఇసుకుపోయారని తెలిసి దేవుడు తీసుకుంటే బాగుండని అన్నారు. దొరికిందిరా ఛాన్స్ అని వాళ్ళకి డైరెక్ట్గా చేసేది, ప్రభు ఈ బిడ్డని తీసుకోండి అన్నాను. వెళ్ళిపోయింది. ఓహో, ప్రార్థన ఇలా కూడా పనిచేస్తుందా అనుకున్నాను. మనం పంపేయాలంటే పంపేయచ్చు, ఉంచాలంటే ఉంచవచ్చు. అయినా మనం ఎవరిని పంపడానికి ఇష్టపడం. ఎంతైనా సరే బాధపడుతున్నా మన కళ్ళ ముందు ఉండాలని కోరుకుంటాం. కానీ దేవుని చిత్తం అయింది. పరంజ్యోతి గారు దేవుని సంతకి వెళ్ళారు, నెమ్మదిగా ఉన్నారు. ఇప్పుడు మరి సుహాసిని గారు, అలాగే కుమారుడు కుమార్తె, సంఘం ఎలాగ అనుకుంటారు, ఎలాగే ఉంది. మత్తయి సువార్త 28 అధ్యాయం 21 వచనంలో యేసు ప్రభువు చెప్పాడు. అందుకే ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అన్నాడు. అమ్మా వెళ్ళి ఎవరో మనకు శాశ్వతం కదమ్మా, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోవాల్సిన వాళ్ళే, మనం మాత్రం ఉంటామేంటి? కానీ మనతో ఎల్లప్పుడూ ఉండేవాడు దేవుడు. మీరు చాలా పరిచర్య చేశారు, సేవ చేస్తున్నారు. దేవుడు ఇంకా మీకు తోడుకున్నాడు. మా యేసుపాలు తక్కువడు కాదు. ఇంటర్నేషనల్ సుమనయ్య గారు పేర్లు కూడా మర్చిపోతున్నానమ్మా. 72 నాకు. ఈ వయసులో రాకూడదు, కానీ మీ మీద ఉన్న అభిమానంతో వచ్చాను. jyothiraju గారు ఎంతో ఘనంగా అమలాపురం సభలు జరిగించారు. ఆ ఉత్సాహంలో ఉన్నప్పుడు ఇలా జరగడం మాకు చాలా బాధ అనిపించింది. రేపు 15, 16 కూడా మీటింగ్లు పెట్టారు. అయినా దేవుని కార్యం దేవుడు చేసుకుంటాడు. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. మా అన్నగారికి ధైర్యం చెప్పక్కర్లేదు, పెద్దోడు కదా, ఆయనే నాకు ధైర్యం చెప్తాడు. గొప్ప ధైర్యవంతుడు, మంచి జోకరు. ఆ జోకింగే కొడుకులకు వచ్చేసింది. కానీ ఇటువంటి వాళ్ళు దేవుడికి కావాల్సి వచ్చారు. దేవుని సేవలో బలంగా వాడబడుతున్నారు. దేవుని అభిషేకంతో దేవుడి కుటుంబాన్ని ఇంకా దీవించి అనేకుల రక్షణ కొరకు వాడుకొనుగాక.